ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి ఎనిమిదవ విశేషత మరియు శిక్షణలు. దాత బిడ్డ దాత, ఇవ్వటమే జీవితం యొక్క మహానత. దాది గారు సదా దాత బిడ్డ దాత అయి ఉన్నారు. దాది చెప్తారు, బాబా నాకు ఇవ్వడమే నేర్పించారు. ఎంత నేను ఇస్తూ ఉంటానో అంత నా మహత్వం. ఒక్కొక్కరికి ఆత్మీయతను ఇవ్వటము, శీతలతను ఇవ్వటము, గౌరవం ఇవ్వటము, ఇలా అన్ని విశేషతలను ఇవ్వటమే మహానత. నేను ఇంత స్నేహం చూపించాను, వారు నన్ను నింద చేశారు అని కాదు. అందరికీ ఆత్మిక స్నేహము దానం చేయటం నా పని. దానం ఇచ్చేటప్పుడు ఎన్నో విఘ్నాలు వస్తాయి. దానం తీసుకునేవారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. నేను ఎప్పుడు ఇలా తలుస్తా, ప్రతి ఒక్కరూ నాకు మాస్టర్ అంటే టీచర్. నేను ప్రతి ఒక్కరితో నేర్చుకుంటూ ఉన్నా. అలా మీరందరూ సదా అందరికి ఇస్తూ వెళ్తే దేవతలు కాగలరు. ఓం శాంతి.